BIGGBOSS 8 తెలుగులో సెకండ్ వీక్ నామినేషన్లో ఉన్న వాళ్ళు 8 మంది. అయితే వీళ్ళలో ఆదిత్య ఓం, పృథ్వీ, సీత ఈ ముగ్గురులో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారని అనుకున్నారంతా. అయితే అనూహ్యంగా శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసారని సమాచారం. ఇదేంటి శేఖర్ బాషా ఎలిమినేట్ అవ్వడం ఏంటి అని అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. బిగ్ బాస్ లవర్స్ అయితే శేఖర్ బాషా ఎలిమినేట్ అవ్వడం ఏంట్రా బాబు అంటూ తలలు పట్టుకున్నారు. అయితే శేఖర్ బాషా ఎలిమినేషన్కి బలమైన కారణమే ఉంది. ఆ విషయాన్ని నేరుగా హౌస్లోనే ప్రకటించారు హోస్ట్ నాగార్జున. శేఖర్ బాషాని బయటకు పంపిస్తున్నారు. అందువలన ఈ వారము మిగతా వాళ్ళు సేవ్ అయినట్టే. అయితే శేఖర్ బాషా భార్య, కొడుకు క్షేమంగానే ఉన్నారు కాబట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే సెకండ్ వీక్ ఎలిమినేట్ అవ్వాల్సిన పృథ్వీ, ఆదిత్య ఓం, సీత వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు ఎలిమినేట్ కాకుండా శేఖర్ బాషా ఎలిమినేషన్ ద్వారా సేవ్ అయినట్లే. Thank you for watching. Please like, share and subscribe my channel. Shekhar Basha భార్య నిండు గర్భిణీగా ఉండగా శనివారం ఉదయం ఆమె పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. ఆ విషయాన్ని శేఖర్ బాషాకు చెప్పగా అతను చాలా ఎమోషనల్ అయ్యారు. ఇది శనివారం నాటి ఎపిసోడ్లో చూసాం. అయితే ఆ రీ ఎంట్రీ అనేది సీక్రెట్ రూమ్ ద్వారా లేదా డైరెక్ట్గా అయినా అవ్వవచ్చు. ఈ కారణంగానే శేఖర్ బాషా బయటికి వెళ్ళాలని కోరడంతో.